Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇప్పుడు అందరికీ ఎంతగానో ఉపయోగపడే ఒక ప్రోటీన్ రిచ్ ప్యాక్ గల ఎగ్ చాట్ చేస్తున్నాను. సో ఇందుకు గాను నాలుగు ఎగ్స్ తీసుకొని ఒక నాలుగు ఎగ్స్ని కూడా కట్ చేసుకున్నాను పీసెస్గా. పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్, టమాటో అండ్ కొరియందర్ కూడా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి వేస్తాను అనమాట. రెగ్యులర్గా ఎగ్స్ తినాలి మనం, బాడీకి చాలా అవసరం. కొన్ని ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ మనకి అవసరం. అలాంటివి మనం రెగ్యులర్గా తింటేనే అవి అందుతాయి కాబట్టి అలా నార్మల్గా తింటే బోర్గా ఉంటుంది, తినాలనిపించదు. అదే ఈ రకంగా మనం ప్రిపేర్ చేసుకొని తింటే మనకు తెలియకుండానే ఎక్కువ తినేస్తాం అనమాట. సో అందుకే ఈ ఎగ్ చాట్ అనమాట. సో ఆ టమాటో అండ్ నెక్స్ట్ కొరియందర్ వేసిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం అండ్ ఒక స్పూన్ మైనీస్ అండ్ ఒక స్పూన్ టమాటో కెచప్ వేస్తాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని తింటానన్నమాట. నేననే కాదు, ఎవరైనా కూడా ఈ రకంగా చేసుకొని తింటే మనకి మన టేస్టీ బడ్స్ మరింత యాక్టివ్గా ఉండి హ్యాపీగా తినాలి అనిపిస్తుంది. సో ఇది ఎగ్ అన్నది బాడీకి చాలా అవసరం. At least daily two boiled eggs అయినా మనం తీసుకోవాలి. ఒక ఎగ్లో సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. సో రెండు తీసుకుంటే twelve to thirteen grams of protein మన బాడీకి అందుతుంది. అది ఒక్కరోజనే కాదు, డైలీ బేసిస్లో తీసుకోవాలి. అండ్ ఇందులోనే బయోటిన్ అనే ఒక విటమిన్ ఉంటుంది. ఆ బయోటిన్ వల్ల మన హెయిర్ అయినా మన స్కిన్ అయినా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఈ బయోటిన్ని బ్యూటీ విటమిన్ అని కూడా అంటారు. సో ఇలాంటివన్నీ మనకి అందాలి అంటే మనం తప్పకుండా ఎగ్స్ తీసుకోవాలి. సో చిన్నపిల్లలు కొంతమంది తినటానికి ఇష్టపడరు ఎగ్స్ని. సో ఈ రకంగా చేసుకొని తింటే ఎవరైనా హ్యాపీగా తినేస్తారనమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చటమే కాదు, వెరీ యూస్ఫుల్ కూడా. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ని చూడండి. అండ్ ఇప్పుడే ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. And మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.